నెల్లూరు నగరంలోని జేమ్స్ గార్డెన్ వద్ద నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించి మీడియాతో మాట్లాడుతూ,
ఈ మధ్య ప్రతిరోజు ఎక్కడికి పోయినా కానీ నెల్లూరు పార్లమెంటుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేటటువంటి మా సాయన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆర్థిక బలవంతుడు, పెద్ద కోటీశ్వరుడు, నేను పేదోడిని, ఖలీల్ అహ్మద్ పేదోడు ప్రతి దగ్గర మాట్లాడుతూ ఉన్నాడు. నిన్న సాయంత్రం మా రంగనాయలపేట వార్డుకు పోయినప్పుడు కూడా మాట్లాడాడు. నిన్న ఉదయాన కోవూరు బహిరంగ సభలో ఆత్మీయ సమావేశంలో కూడా మాట్లాడాడు. ఈ సందర్భంగా మీ ద్వారా అటు నెల్లూరు పార్లమెంట్ ప్రజలకు కావచ్చు, అందరికీ కొన్ని విషయాలు తెలియజేసుకున్నా. పాపం మా పేద సాయన్న ఎప్పుడు ఢిల్లీ నుంచి హైదరాబాద్ రావాలన్నా, ఎప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడకు రావాలన్నా ఎన్నిసార్లు స్పెషల్ ఫ్లైట్ లో వచ్చాడో ఆధారాలతో పాటు ఇవ్వమంటే ఇస్తా, విత్ ఎవిడెన్స్. ఎన్నిసార్లు ఈ పేద ఆయన స్పెషల్ ఫ్లైట్ లో ఢిల్లీకి పోవాలన్నా స్పెషల్ ఫ్లైట్, విజయవాడ రావాలన్నా స్పెషల్ ఫ్లైట్, ఎక్కడ రావాలన్నా స్పెషల్ ఫ్లైట్. ఈ పేదవాడికే పాపం శంషాబాద్ పక్కన 10 ఎకరాల ఫామ్ హౌస్ ఈ పేదానికి పాపం. ఏమి వ్యాపారాలు లేవు ఆయనకి పాపం. నాకు కేవలం 8 ఎకరాల పొలం మాత్రమే ఉందని చెప్పి మా పేద సాయానికి హైదరాబాద్ శంషాబాద్ లో 10 ఎకరాల ఫామ్ హౌస్. చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. నేనేం చేస్తాను, ఏం చేశాను, రాబో రోజుల్లో నెల్లూరు పార్లమెంట్కి నేను ఈ పనులు చేస్తానని చెప్పుకోవాల్సింది పోయి వ్యక్తిగతంగా ఆయన కోటీశ్వరుడు, ఆయన అక్కడ సంపాదించాడు, ఆయన ఇక్కడ దోచుకున్నాడు, ఆ డబ్బులు పెడుతున్నాడు, లోతుగా మాట్లాడితే బాగోదేమని చెప్పి చాలా విషయాలు కామ్గా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడతాం. మాట చెప్పాడంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. నెల్లూరు జిల్లా ప్రజానీకానికి గత అనేక సంవత్సరాలుగా తెలుసు, ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చి పనిచేస్తున్నాడు. అంతేగాని అబద్ధపు హామీలు ఎక్కడ పోతే అక్కడ మా పేద సాయన్న ప్రతిదీ ఆధారాలతో పాటు ఇవ్వమంటే ఖచ్చితంగా ఇస్తాను మీ అందరికీ. లేదు నేను ప్రైవేట్ ఫ్లైట్లో తిరగలేదు, నేను పేదవాడినే చెప్పాలంటే నేను మీకు అందరికీ ఆధారాలతో ఇస్తాను. లేదంటే రేపు ఈ ఆఫీస్ మూసేసి రాజకీయాలు తప్పుకుంటాను. నాకు ఫామ్ హౌస్ లేదు అని చెప్పానండి శంషాబాద్ లో మా పేద సాయన్నకి నేను కామైపోతా. ఎందుకు సాయన్న ఈ మాటలు? ఇంతకు ముందే చెప్పా, ఇది విశాఖపట్నం కాదు, ఇది నెల్లూరు. నెల్లూరు ప్రజలు చాలా రాజకీయ చైతన్యం కలిగినటువంటి ప్రజలు. నియోజకవర్గంలో ఈ 5 ఏళ్ళు నువ్వు చెప్తున్నావే, ఈ 5 ఏళ్ళు కావాలి ఎన్జిటి వాళ్ళు వస్తున్నారు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు అని చెప్పి దాన్ని ఓపెన్ చేయించుకొని అధికారులు పాపం నానా తంటాలు పడి పబ్లిక్ హెల్త్ వాళ్ళ చేత రన్ చేయించుకుంటున్నారు. ఊరికే మాట్లాడడం కాదు, ఏదేదో మాట్లాడేసి ఆయన పెట్టాడు, ఒక స్లైడ్ వేస్తున్నాను చూడండి, ఆయన చెప్పింది వినండి, నాతో వచ్చి ఆయన నిరూపించమనండి, ఇదిగో నా రాజీనామా. ఇట్లాంటి రాజీనామాలు చిన్నప్పుడు చూసి అయిపోయింది చంద్రశేఖర్ రెడ్డి గారు. కొత్తగా వచ్చావు రాజకీయాల్లో నువ్వు, టైం బాగుంటే జగనన్న పుణ్యం అంట, ఏదో జిల్లా అధ్యక్షుడు అయిపోయావు, ఎమ్మెల్సీ అయిపోయావు, నాకు అన్ని తెలుసు అనుకుంటున్నావు పాపం. బహుశా పోయినసారే చెప్పా నీకు, పోయినసారే చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, ఏ నిమిషమైనా సరే నీ స్థాయికి మేబీ నువ్వు ఎమ్మెల్సీ కావచ్చు, పార్టీ జిల్లా అధ్యక్షుడు కావచ్చు, నగర నియోజకవర్గం గురించే, నగర నలుమూలల గురించే, నగరంలో ఏదో ఎవరో రాసిస్తే మాట్లాడడం కాదు, ప్రత్యక్షంగా ఉన్నవాడిని నేను. దాంట్లో 2 కోట్ల రూపాయలతో ఒక రోడ్డు వేయాలంటే మాకు రోడ్డు కనపడ్డా. ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నా, మీ ద్వారా నెల్లూరు ప్రజలకు చెప్తున్నా. 2019 ఎన్నికలు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఏర్పడిన తర్వాత, అనిల్ కుమార్ యాదవ్ మంత్రి అయిన తర్వాత, ఆనాడు కార్పొరేషన్ మొత్తం చూసే వ్యక్తిగా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధి మొత్తంలో ఒక పెద్ద సిమెంట్ రోడ్ వేయించాలంటే నిధులు తీసుకొచ్చి నగర నియోజకవర్గంలో 28 డివిజన్లలో ఒక్క రోడ్డు కనపడాల. 25 డివిజన్లో 2 కోట్ల రూపాయలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.